వర్షాకాలం, దీనికి మరో పేరు వ్యాధుల కాలం. అవును, వాతావరణ మార్పుల కారణంగా ఈ సీజన్లో వ్యాధులు ప్రబలడమే అందుకు కారణం. కానీ ఈ ఏడు మాత్రం తెలుగు రాష్ట్రాల్లో సీజనల్ వ్యాధుల విజృంభణ అధిక స్థాయిలో ఉంది. జలుబు, దగ్గు, జ్వరం, ఒళ్ళు నొప్పులు వంటి లక్షణాలతో అధిక శాతం మంది మంచాన పడుతున్నారు. డెంగీ, మలేరియా, టైఫాయిడ్, నిమోనియాలు రోగుల చుట్టుముడుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని దాదాపు ప్రతి ఇంట్లో ఒక్కరైనా జలుబు లేదా జ్వరంతో బాధపడుతున్నారు. అంతేనా, అదే ఇంట్లో ఒకరి తర్వాత మరొకరు సీజనల్ వ్యాధుల పడుతున్నారంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. రోగుల తాకిడితో ఆసుపత్రిలోని ఒక్కో బెడ్డును ఇద్దరు లేదా ముగ్గురికి కేటాయిస్తోన్న పరిస్థితులు ఉన్నాయి. మరి విషజ్వరాలు ఈ స్థాయిలో విజృంభించడానికి కారణాలేంటి? వీటి బారిన పడకుండా ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
వానాకాలం వ్యాధుల భయం, విషజ్వరాలు, విషమ పరిస్థితులు, రోగులతో నిండిపోతున్న ఆసుపత్రులు. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇదే పరిస్థితి. ఏ ఒక్కరిని పలకరించినా, సంబంధికులతో ఫోన్లో సంభాషించినా చర్చంతా సీజన్ వ్యాధులపైనే. ఎలా ఉన్నావు అని అడగడం బదులు ఇంట్లో వాళ్లు వ్యాధుల నుంచి బయటపడ్డారా లేదా అని అడగాల్సిన పరిస్థితి తలెత్తింది. అంటే విషజ్వరాల విజృంభణ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. వాతావరణ మార్పులు, అపరిశుభ్ర పరిస్థితులు వెరసి పల్లెలు, పట్టణాలు చిన్న పెద్ద అన్న తేడా లేకుండా తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మంది సీజన్ వ్యాధుల బారిన పడుతున్నారు. సాధారణంగా పోల్చితే రెండు రెట్లు అధికంగా జ్వర పీడితులు ఆసుపత్రుల బాట పడుతున్నారు. మొదట చిన్నగా మొదలవుతున్న జలుబు, గొంతులో గరగర, గొంతు నొప్పి, తలనొప్పితో వైరల్ జ్వరంగా మారుతోంది. వారం రోజుల తర్వాత జ్వరం తగ్గుముఖం పట్టినా కాళ్లు, కీళ్ల నొప్పులు తగ్గడం లేదు. ఆసుపత్రుల్లో చేరే వారిలో యాభై శాతం మంది టైఫాయిడ్, మలేరియా, డెంగీ, వైరల్ జ్వరాలు, బ్యాక్టీరియల్ నిమోనియా రోగులే ఉంటున్నారు. కొన్ని చోట్ల ప్రభుత్వ ఆసుపత్రుల్లో పడకలు సరిపోక ఒకే మంచంపై ఇద్దరు ముగ్గురు రోగులను ఉంచాల్సిన పరిస్థితి తలెత్తుతోంది. ఆంధ్రప్రదేశ్లో గత పది రోజుల్లో సుమారు లక్ష మంది జ్వర లక్షణాలతో ప్రభుత్వ ఆసుపత్రులకు చికిత్స కోసం వచ్చినట్లు అంచనా. ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారి సంఖ్య మరో నాలుగు లక్షల వరకు ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. గతేడాది కంటే ఈసారి బాధితుల సంఖ్య ఇరవై నుంచి ముప్పై శాతం వరకు పెరిగింది. గిరిజన ప్రాంతాల్లో మలేరియా జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి. డెంగీ, ఇతర జ్వరాల కేసులు కొన్ని చోట్ల నమోదవుతున్నాయి. రోగుల్లో అధికంగా కళ్ల మంటలు, కళ్లు ఎరుపెక్కడం, ముక్కు కారడం, గొంతు నొప్పి, నీరసం, దగ్గు, వికారం, నీళ్ల విరేచనాలు, కీళ్ల నొప్పులు, శరీరంపై దద్దుర్లు వంటి లక్షణాలు ఉంటున్నాయి.
నాకు పది రోజుల నుంచి బాగోట్లా.
నేను వ్యవసాయం పనికి పది పొలం వెళ్తుంటే బాగా విపరీతమైన ఎండల్లో మందు కట్టలేసాం. దీనివల్ల జ్వరం వచ్చేసింది. ఈ పది రోజుల నుంచి బాగా ఎక్కువైపోయింది. ఈ ఊళ్ళో మామూలు మందులు ఆడుకుంటుంటే పొద్దున ఇచ్చినప్పుడు ఇంజక్షన్ పిల్లలు వేసినప్పుడు అప్పుడు తగ్గుతుంది పండుకుంటే, మళ్ళీ సాయంత్రం మళ్ళీ వస్తుంది, మళ్ళీ అట్ట. ఈ పూటకేమో మాట పడితే బాగుంటుంది, మాట పడితే మళ్ళీ అట్ట. ఇంకా అట్ట వస్తుందని నిన్న తీసుకొచ్చింది మా ఆవిడ. కీళ్ళు నొప్పులు, కీళ్ళు నొప్పులు, బాగా నొప్పులు, ఎంత నొప్పి, ఒక ఒక దగ్గు వచ్చిందనుకో మొత్తం నొప్పి చేస్తుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇట్టే ఉంటుంది, ఆ తగ్గినప్పుడు పైకి కూడా పడుతుంది. అది తలగా బాగా విపరీతంగా నొప్పి, ఏం తినలేకపోతున్నాం అసలు. అసలు మెయిన్ ఏంటంటే అసలు అన్నమే తినలేకపోతున్నాం.
AP వ్యాప్తంగా ఆసుపత్రులకు వచ్చే రోగుల క్రమాన్ని పరిశీలిస్తే పశ్చిమ గోదావరి జిల్లాలో వైరల్ జ్వరాలతో ఆరు వేల మందికి పైగా బాధపడుతున్నారు. కోనసీమ జిల్లాలో జూన్ నుంచి కేసులు పెరిగాయి. అమలాపురం ఏరియా ఆసుపత్రిలో జులై ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఇరవై ఆరు మధ్య ముప్పై మందికి డెంగీ, నూట ఇరవై ఒక్క మందికి టైఫాయిడ్ నిర్ధారణ అయింది. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం సామాజిక ఆసుపత్రిలో బాధితుల సంఖ్య రెండు వందల డెబ్బై వరకు ఉంది. కాకినాడ జిల్లా పిఠాపురం సిహెచ్సి ఓపీకి వచ్చే వారిలో తొంభై శాతం మంది జ్వర పీడితులే ఉంటున్నారు. కర్నూలు జిల్లా సర్వజన ఆసుపత్రికి నిత్యం రెండు వందల మంది వరకు వస్తున్నారు. మార్కాపురం సర్వజన ఆసుపత్రికి రోజుకు యాభై నుంచి అరవై మంది వరకు జలుబు, దగ్గు, ఒంటి నొప్పులతో వస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి జిల్లా ఆసుపత్రికి రోజుకు రెండు వందల యాభై మంది జ్వర లక్షణాలతో వస్తున్నారు. జమ్మలమడుగు ప్రాంతీయ ఆసుపత్రి ఓపీకి ప్రతిరోజు ముప్పై శాతం వరకు, రైల్వే కోడూరు ప్రభుత్వాసుపత్రికి రెండు వందల యాభై మంది వరకు వస్తున్నారు. బాపట్ల ప్రాంతీయ వైద్యశాలలో నెల రోజుల్లో నాలుగు వందల అరవై మంది విష జ్వరాలతో చికిత్స పొందారు. గుంటూరు, విజయవాడ, విశాఖ ప్రైవేట్ ఆసుపత్రుల్లోనూ జ్వర పీడితుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ప్రైవేట్ ఆసుపత్రికి రోజుకు వచ్చే వారిలో ఇరవై ఐదు శాతం కేసులు జ్వరాలవే ఉంటున్నాయి. చిన్నపిల్లలవి పదిహేను శాతం వరకు ఉంటున్నట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు మంది జ్వరాలతో, ఇరవై ఐదు డెంగీతో, రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు మంది మలేరియాతో బాధపడుతున్నారు. పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం లింగంగుంట్ల గ్రామానికి చెందిన ఎండ్లూరి రమాదేవి విష జ్వరంతో మృతి చెందింది.
మూడు రోజుల నుంచి ఫీవర్ వచ్చింది సార్. అయితే నిన్న సార్కి సార్ని అడిగి బయటికి వెళ్ళి రక్త పరీక్ష చేయించుకుంటే రక్త కణాలు లేవన్నారు. అలా అలా నాలుగింటికల్లా ఇంటికి వచ్చారు సార్. నైట్ తొమ్మిదింటికి గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చా అమరావతి. వస్తే రాగానే అమ్మట్లో ట్రీట్మెంట్ ఇచ్చారు సార్. ఇప్పుడు పర్వాలేదు. ఆనక ఒకటింటికల్లా డెంగ్యూ పరీక్ష రిపోర్ట్ ఇస్తా ఉన్నారు సార్.
ఇవాళ నాలుగు రోజులు జ్వరం. నిన్న అడ్మిట్ చేసుకున్నారు. పట్టకపోయింది మొత్తం జ్వరం వచ్చి, జ్వరము బాగా నీరసం బాగున్నాయి. నిన్ననే అడ్మిట్ చేసుకుంది. అంటే ప్లే బెడ్లు లేవని చెప్పేసి నిన్ననే అడ్మిట్ చేసుకున్నారు. రెండు రోజులు మామూలుగా వాడారు. డైలీ వచ్చి వెళ్ళాను రోజు. ఊళ్ళో కూడా బాగానే ఉన్నాయి జ్వరాలు. కాకపోతే ఎక్కువగా ఇంకా ఈ జ్వరాలు వచ్చిన వాళ్ళకి ఇలానే పట్టకపోతున్నాయి.
తెలంగాణలోనూ విషజ్వరాల విజృంభణ అధిక స్థాయిలో ఉంది. ఈ ఏడాది నాలుగు వేల ఆరు వందల మంది డెంగీ బారిన పడినట్లు ప్రజారోగ్య సంచాలకులు డాక్టర్ రవీందర్ నాయక్ వెల్లడించారు. ఒక్క ఆగస్టు నెలలోనే సుమారు పంతొమ్మిది వందల కేసులు నమోదయ్యాయి. జ్వరం లక్షణాలతో నిత్యం వందల మంది ఆసుపత్రులకు వరుస కడుతున్నారు. ముఖ్యంగా డెంగీ కేసులు భారీగా పెరుగుతున్నట్టు వైద్యారోగ్య శాఖ గణాంకాలు చెబుతున్నాయి.
ఉమ్మడి మెదక్ జిల్లాలో రెండు నెలల్లో నూట ఎనభై ఆరు డెంగీ కేసులు నమోదయ్యాయి. వైద్య ఆరోగ్య శాఖ పరిధిలోని పీహెచ్సీలో జులై నెలలో డెబ్బై డెంగీ కేసులు, ఆగస్టులో నూట పదహారు కేసులు వచ్చాయి. అందోలులోని తాలెల్మ పీహెచ్సీలో ముప్పై డెంగీ కేసులు నమోదయ్యాయి. ఉమ్మడి మెదక్ జిల్లాలో వైరల్ ఫీవర్ కేసులు రెండు వేల ఐదు వందల డెబ్బై ఆరు నమోదు కాగా ముప్పై రెండు మందికి టైఫాయిడ్ సోకినట్లు వైద్యాధికారులు తెలిపారు. ఖమ్మం జిల్లా వైరాలోని బీసీ కాలనీలో వంద మందికి పైగా జ్వరాలతో బాధపడుతున్నారు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో డెంగీ కేసులు నమోదవుతున్నాయి. మధిరలో అరవై మందికి పైగా జ్వరాలతో బాధపడుతున్నారు. తిరుమలాయపాలెం మండలం జల్లేపల్లిలో అధికారికంగా పది మందికి డెంగీ జ్వరం సోకింది. మరో ఇరవై మంది డెంగీ లక్షణాలతో బాధపడుతున్నారు. సుమారు వంద మందికి కాలానుగుణ వ్యాధులు ప్రబలాయి. నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ఒక్క వారంలోనే మూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది మంది జ్వరాల బారిన పడినట్లు ఓపీ నమోదైంది. నిజామాబాద్ జిల్లాలో చేపట్టిన జ్వర సర్వే ప్రకారం ఇప్పటి వరకు ఎనిమిది వేల రెండు వందల నలభై ఆరు మంది జ్వరం బారిన పడ్డారు. అందులో ఏడు వేల రెండు వందల తొంభై ఒక్క మంది కోలుకోగా తొమ్మిది వందల యాభై ఐదు మంది కోలుకోవాల్సి ఉందని జ్వర సర్వేలో వెల్లడైంది. కాగా నిజామాబాద్ జిల్లాలో మూడు వందల డెబ్బై ఆరు డెంగీ కేసులు నమోదయ్యాయి.
గోగులపల్లిలో చాలా వరకు జ్వరాలు ఉన్నాయన్న ఎక్కువగా. మేము వచ్చి ఈ రోజు మూడు రోజులు ఇక్కడికి. అక్కడ మా అల్లూరులో చూపించుకున్నాము, తగ్గలేదు. మూడు రోజుల నుంచి అడ్మిట్ అయ్యాము. ఇంకా రెండు రోజులు ఉండమంటున్నారు.
పది రోజుల నుంచి జ్వరం సార్. నేడికి తీసుకొచ్చాము సార్. మూడు ఐదు రోజులు నుంచి పెట్టుకున్నాం మేడ. జ్వరం ఏమో ఒక రోజు తగ్గింది, మోషన్స్ వాంతింగు మళ్ళా నీరసంగా ఉందంట సార్. ఇప్పుడు వచ్చి చూసిపోయినాడు, బాగానే చూస్తున్నారు. సందు లేరు సార్, జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి సార్ నెల్లూరులో. జ్వరాలు వచ్చేవాళ్ళు వస్తుంటే పోయేవాళ్ళు పోతా ఉంటే.
పాపకి టెన్ వారం నుంచి జ్వరం ఉంది. జ్వరం వల్ల కడుపు నొప్పి, వాం వాంతింగు, ఒళ్ళు నొప్పులు అన్నీ ఉన్నాయి. ఇక్కడికి తీసుకొని వచ్చి టూ డేస్ అయింది. ఇక్కడ చూపించడము, చూపించిన కానీ జ్వరం తగ్గింది. ప్లేట్లెట్స్ ప్లేట్లెట్స్ తగ్గాయి అని చెప్పారు. అడ్మిట్ అయ్యి ఉన్నాం. జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడు, ఎక్కడ బట్టి జ్వరాలే.
మహబూబ్ నగర్ జిల్లాలో ఇరవై డెంగీ కేసులు నమోదు కాగా మే నెలలో పంతొమ్మిది వందల నలభై ఆరు, జూన్లో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, జులైలో రెండు వేల అరవై ఆరు, ఆగస్టులో వెయ్యిన్ని డెబ్బై నాలుగు జ్వర కేసులు నమోదయ్యాయి. ఇక కరీంనగర్ జిల్లాలో అయితే ఏ ఇంటి తలుపు తట్టినా జ్వర పీడితులే ఉన్నట్లు సర్వేలో వెల్లడైంది. జిల్లాలో నిర్వహించిన జ్వర సర్వే ప్రకారం మూడు వేల ఏడు వందల మంది జ్వరం బారిన పడ్డారు. డెంగీ బారిన డెబ్బై మంది పడగా పది మందికి టైఫాయిడ్ వచ్చింది. వాంతులు, విరేచనాల బారిన పడిన వారు ముప్పై ఒక్క మంది ఉన్నట్లు జ్వర సర్వేలో వెల్లడైంది. సిద్దిపేట జిల్లాలో పదహారు వందల నలభై ఒక్క మంది జ్వరం బారిన పడగా యాభై ఐదు మంది డెంగీ బారిన పడ్డారు. ఇద్దరికి టైఫాయిడ్ అటాక్ అయింది. కాలంతో పాటు వస్తున్న విష జ్వరాలతో వేలాది మంది ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో చేరుతున్నారు. దీంతో పలు ఆసుపత్రుల్లో ఒక్కో బెడ్డును ఇద్దరు లేదా ముగ్గురికి కేటాయిస్తున్న పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి. కాగా గ్రామాల్లోని ఆర్ఎంపీ వైద్యులతో చికిత్స చేయించుకున్న వారు వేలల్లో ఉంటారు. రానున్న రోజుల్లో విష జ్వరాల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలతో సీజనల్ వ్యాధుల తీవ్రత మరింత పెరిగే అవకాశం లేకపోలేదు. కాబట్టి ప్రజలు విష జ్వరాలు, వ్యాధుల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య నిపుణులు చెబుతున్న మాట. కావున అందరం అప్రమత్తంగా ఉందాం, ఆరోగ్యాన్ని సంరక్షించుకుందాం.